సీట్లు వచ్చింది.
హ్మ్.
ఎంతమంది నాయకులు పేరు ఊరు తెలియనటువంటి నాయకులు ఇవాళకి కూడా వాళ్ళు మళ్ళీ ఎదిగారా అంటే డౌటే.
అవును. హ్మ్.
కానీ ఆ సామాజిక వర్గం ఇప్పుడు బీసీలకి బీ అంతమందికి మంత్రులు ఇవ్వడం, ముఖ్య ఉప ముఖ్యమంత్రులు ఒక ఎత్తు, తర్వాతన బీసీలకు సంబంధించి వాళ్ళని తొలగించాల అంటే ఓసీలు తిట్టుకున్నారు, కానీ బీసీలను ఎవరిని తొలగించలేదు కదా, బీసీ ఎస్సీ ఎస్టీలను అట్ట ఉంచాడు కదా.
హ్మ్. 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 అవును.
తద్వారా బీసీలను నేను బ్యాక్ బోన్గా ఉంటున్నాను, బ్యాక్ బోన్ అనేటువంటి కాన్సెప్ట్ని బాగా ప్రొజెక్ట్ చేసుకొచ్చాడు.
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ ఏమంటున్నాడు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ రాజ్యం అని చెప్తున్నాడు.
హ్మ్.
ఇది వాళ్ళకి కల. అయితే వాళ్ళకి అధికారంలోకి రావాలని ముందు అసలు అక్కడ దాకా తీసుకెళ్లాలంటే మెట్లు కట్టాలి కదా.
హ్మ్.
ఇప్పుడు ఇతను మెట్లు కడుతున్నాడు.
హ్మ్.
ఈ చైతన్యం పెరిగితే రేపు పొద్దున వాళ్ళు పైకెక్కి పీఠం మీద మేము కూడా కూర్చుంటామని వస్తారు ఫ్యూచర్లో. ఇప్పుడు ఒక రాజు ఒకనాడు కాంగ్రెస్ పార్టీ టైంలో బీహార్లో, ఉత్తరప్రదేశ్లో అగ్రవర్ణాలదే రాజ్యం వేలింది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు ఆ రోజుల్లో రాజకీయాల కోసం అని చెప్పేసి బీసీలని ఎస్సీ ఎస్టీలని పెంచడం బిగించేశారు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏమైంది, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ కనుమరుగైపోయింది.
హ్మ్.
ఎందుకని? బీసీ ఎస్సీ ఎస్టీ నాయకులు సొంతగా ఎదిగాక కాంగ్రెస్ని పక్కన పెట్టారు.
హ్మ్. హ్మ్.
అదే తరహా రేపు రావచ్చేమో.
అవును. హ్మ్.
ప్రాక్టికల్గా అయితే ఇవాళ ముందు అసలు ఒక లైఫ్ ఇస్తున్నాడు బీసీ ఎస్సీ ఎస్టీలకి, అది ఇక్కడ కీలకమైన.
హ్మ్. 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 జగన్మోహన్ రెడ్డి గారు దూకుడు నిర్ణయాలు ఒక రకంగా, అంటే సామాజిక న్యాయం పేరుతో ఇంతమందిని నాలుగు లిస్టులు విడుదల, ఇది టీడీపీని ఏమన్నా ఒక అయోమయంలో పడేసిందా, లేదంటే వాళ్ళకు కూడా ఇదే న్యాయం పాటించాల్సి వస్తుందనే జాప్యమా? డిసెంబర్ అన్నారు, జనవరి అన్నారు, సంక్రాంతి అన్నారు, అయిపోయింది. కానీ స్టిల్ ఈ రోజుకి లిస్ట్ అయితే విడుదల కాలేదు.
అంటే తెలుగుదేశం పార్టీకి ఒక పెద్ద టెస్ట్ అయింది. ఎందుకంటే బీసీల పార్టీ అని చెప్పుకునే తెలుగుదేశం వాళ్ళకంటే తక్కువ సీట్లు ఇస్తే ఎట్లాగ రేపు పొద్దున?